ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై, జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై, అదిగో అదిగో వస్తున్నాడు balineni వాసన్న. చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై, మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.
ఓ balineni వాసన్న, ఓ balineni వాసన్న.
ఒంగోలు ఎన్నికల్లో మన జెండా ఎగురుటకై, నవరత్నం నజరానా అందరికీ చేరుటకై, రాజన్న ప్రభుత్వంలో పనిచేసిన ఉత్తముడు వాసన్న మన హితుడు, మన అందరి ప్రియతముడు. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. రాక్షస పాలనలో రుధిరం ఆపుటకై, కీచక పర్వంలో కుట్రలు తొలుగుటకై, విలువలను పాటిస్తూ చేయూతనందిస్తూ ఒంగోలు రక్షకుడై.
ఓం నమ శివాయ. ఈ రోజున కాపు కమ్యూనిటీ మొత్తం కూడా, ఒంగోలు పట్టణానికి సంబంధించిన కాపులందరూ కూడా ఈరోజు కాపు వృద్ధుల ఆశ్రమము మరియు కాపు ప్రకృతి వైద్యశాల దానిపైన మేమందరం కాపులు అనుకొని జిల్లాలో ప్రకాశం జిల్లాలో ఎక్కడ కాపు కమ్యూనిటీకి సంబంధించిన వృద్ధాశ్రమం అనేది ఎక్కడా లేదు. సరే, లేని పక్షాన మాకు మంచి వ్యక్తి, ఐదు సార్లు గెలిచి ఎమ్మెల్యేగా, రెండు సార్లు minister గా చేసి balineni శ్రీనివాసరెడ్డి, ఆయన మేమంతా వాసాన్ని పిలుచుకుంటాం. ఆయన మాకు చిరకాలం నుంచి ఎమ్మెల్యే కాక కాకపోయినప్పుడు కూడా మాకు మంచి స్నేహితుడు, మా పిల్లకాయలందరితో కూడా తిరిగారు. వారిని అడగాలని ప్రభుత్వానికి సిఫారసు చేసి ఇక్కడ M R O, R D O, D R O, joint collector, chief secretary, secretary అన్నీ కూడా ఫైలు చెక్క చెక్క ఫైలు కడిపించి ఈ స్థలాన్ని ఇవాళ కాపులకి వృద్ధుల ఆశ్రమం కట్టుకోవడానికి ఆయన చేతుల పైనగా శంకుస్థాపన చేసి టెంకాయ కొట్టినందుకు ఆయనకు ముందుగా ఆయన కుటుంబానికి దేవుని ఆశీస్సులు. మా కాపుల అండ ఎప్పుడు ఉంటుంది, కాపులు ఎప్పుడు కూడా వాసుకి మేము జయనాల్సిందే కానీ వాసుని ఎప్పుడు కూడా మేము ఇది కాలేదు. ఆయన చేసేది కూడా పనులన్నీ ఇంకా త్వరలోనే చాలా చేస్తున్నారు. కాపులకి చాలా విధంగా కాపు లోన్లు కానివ్వండి, కాపులకి ఏ విధంగా కావాలన్నా కూడా ఆయన చేస్తానని చెప్పేసి మాటిస్తున్నారు. అట్లనే మేమందరం కూడా కాపులందరం కలిసి ఒక యూనిట్గా కమిటీగా రిజిస్ట్రేషన్ చేస్తున్నాం. ఈ కాపు వృద్ధుల ఆశ్రమాన్ని త్వరలోనే మా కాపు కమ్యూనిటీ తరఫున అందరూ కూడా మీటింగ్ పెట్టి అందరికీ చెప్పి త్వరలో ఈ బిల్డింగ్ను మేము ప్రారంభోత్సవం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మరోసారి తెలియపరచడం.
అందరికీ నమస్కారం. ముందుగా ప్రకాశం జిల్లాలో ఉండే కాపులందరికీ కూడా ఒక శుభవార్త. మన కాపులందరికీ కూడా ఒక వృద్ధాశ్రమం కావాలని చెప్పేసి ఒంగోలులో ఉండే వాళ్ళందరూ మేమందరం వెళ్ళేసి మన balineni శ్రీనివాసరెడ్డి గారిని అడిగిన వెంటనే ఈ స్థలాన్ని మనకు కేటాయించడం జరిగింది. కోడ్ రావటం వలన మీ అందరికీ పూర్తిగా తెలియజేయలేకపోతున్నాము. తర్వాత అందరికీ కూడా తెలియజేయబడుతుంది ఈ విషయాన్ని. దీని విధి విధానాలు అన్నీ కూడా ఇంకా మేము బైలాస్ కానీ విధి విధానాలు కానీ రూపొందించుకుంటున్నాము. త్వరలోనే అన్ని విధానాలు అన్ని విధి విధానాలు కూడా అందరికీ తెలియజేస్తామని చెప్పేసి తెలియజేస్తూ మరొక్కసారి ఈ స్థలం మనకు కేటాయించినటువంటి మన మాజీ మంత్రివర్యులు balineni శ్రీనివాసరెడ్డి గారికి కాపుల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.